Hi, hello, నమస్తే, welcome to G R T V. కమిషన్కి కక్కుర్తిపడి టీడీపీ డబ్బుల్ని ప్రైవేటు బ్యాంకుల్లో డిపాజిట్ చేసింది మీరు కాదు చంద్రబాబు. ఎస్ బ్యాంకుల్లో టీడీపీ డబ్బు పదమూడు వందల కోట్లు మునిగిపోయేవి. మేము అధికారంలోకి వచ్చి ఆ తప్పును సరిదిద్దాం అని వైఎస్ జగన్ గారు అన్నారు.
టీటీడీ డబ్బుల్లో టీటీడీకి డబ్బులు ఏదైతే వస్తాయో డబ్బులు పది శాతం మించి ప్రైవేట్ బ్యాంకుల్లో జమ చేయకూడదు. ఇది రూల్. ప్రైవేట్ బ్యాంకుల్లో టీటీడీ డబ్బులు పది శాతం మించి జమ చేయకూడదు. This is rule in T T D. Chandrababu హయాంలో కమిషన్లకు కక్కుర్తిపడి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో, చంద్రబాబు నాయుడు గట్టిగా సిఫార్సు చేయడంతో పదమూడు వందల కోట్లు ఎస్ బ్యాంకులో పెట్టు ఎస్ బ్యాంకులో చంద్రబాబు నాయుడు పెట్టించినాడు. ఎస్ బ్యాంకులో, ప్రైవేట్ బ్యాంకులో పదమూడు వందల కోట్లు పెట్టించినాడు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బోర్డు ఈ నిర్ణయాన్ని రీవిజిట్ చేసి ఎస్ బ్యాంక్ నుంచి ఆ డబ్బులు విత్డ్రా చేసి నేషనలైజ్డ్ బ్యాంక్ లో ఆ డబ్బులు పెట్టింది. పెట్టిన మూడు నెలలకు ఎస్ బ్యాంక్ కొలాప్స్ అయింది. చెప్పండి స్కామ్ ఎక్కడ? ఆ డబ్బులు తీసిన మూడు నెలలకు ఎస్ బ్యాంక్ కొలాప్స్ అయింది on their own on their own count. ఒకవేళ ఈ డబ్బులు ఎస్ బ్యాంక్ లోనే ఉండింటే ఈ పదమూడు వందల కోట్లు ఏమయ్యేటి? మరి ఏది స్కాము? తీర్థమైన ఇన్ని ఉన్నా కూడా మాకు ఎన్ని తెలిసినా కూడా టీటీడీ కాబట్టి రాజకీయాలకు లాగకూడదని దీని జోలికి పోలా. సరిదిద్దినాం, ప్రాబ్లం సాల్వ్ చేసినాం, సరిదిద్దినాము, ఆ తప్పులు జరగకుండా చేసినాం. కానీ రాజకీయాలు చేయలే. ఎందుకంటే మన దేవుణ్ణి మనం అబాస్పాలు చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో చేయలే. ఇప్పుడు వీళ్ళు చేసేటివి చూస్తూ ఉంటే అసలు ఏమీ చేయకపోయినా కానీ మంచి చేసే కార్యక్రమం జరిగినా దాన్ని వక్రీకరిస్తే వీళ్ళు రివర్స్ అబద్ధాలు చెప్తూ చేస్తే కార్యక్రమాలు చూస్తూ ఉంటే వాళ్ళు చేసినటి మేము వాళ్ళు చేసినటి ఇంకా నేను ఇంకా రాజకీయం చేయక వదిలేసినాం, దేవుంది కదా అని. మనం రాజకీయాలు చేస్తే దేవుడు అబాస్పాలు అవుతాడని చెప్పి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.